నెల్లూరుకు వెళదాం. నెల్లూరులో వైట్ క్వార్ట్జ్ కుంభకోణంలో వైసీపీ నేతలకు ఉచ్చు బిగుస్తోంది. ఈ కుంభకోణంపై ఇప్పటికే సిఐడి, ఏసీబీ అధికారులు రంగంలోకి దిగారు. దీంతో వైసీపీ కీలక నేతలు పరారీలో ఉన్నారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డితో సహా మాజీ మంత్రులు అనిల్, కాకాని పాత్రలపై ఆరా తీస్తున్నారు. టన్ను 50,000 నుంచి 70,000 వరకు వైసీపీ విక్రయించారు. ఇదంతా అనిల్, కాకానీల కనుసన్నల్లోనే జరిగిందని టీడీపీ శ్రేణులు చెబుతున్నారు. ఇప్పటికే ఓ మైనింగ్ కంపెనీకి మైనింగ్ శాఖ 100 కోట్ల జరిమానా కూడా విధించింది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి nellore నుంచి నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్.
రైట్, మొత్తానికి గడిచిన 5 సంవత్సరాల కాలంలో అనేక ఆక్రమణలకు కూడా కేర్ ఆఫ్ అడ్రస్గా వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు. సో ఇటు nellore జిల్లాకు సంబంధించిన విషయానికి వస్తే వైట్ క్వార్జ్ వ్యవహారంలో ప్రస్తుతం ఏదైతే వైట్ క్వార్జ్ కుంభకోణం ఏదైతే ఉందో ఆ కుంభకోణానికి సూత్రధారులుగా ఇప్పటికే మాజీ మంత్రులు చాలామంది కూడా దీంట్లో సూత్రధారులుగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే వైట్ క్వార్జ్ ఇక్కడ తెల్ల బంగారంగా పిలుచుకుంటారు. గూడూరు, వెంకటగిరి, అదేవిధంగా నెల్లూరుకు సంబంధించినటువంటి ప్రాంతంలో ఈ వైట్ క్వార్జ్ దొరుకుతుంది. సో ఈ వైట్ క్వార్జ్ గతంలో ఏదైతే 2000 నుంచి 5000, 10,000 లోపల ఉన్నటువంటి ఈ వైట్ క్వార్జ్ ఏకంగా ఒక్కసారిగా కూడా గడిచిన 5 సంవత్సరాల్లో ఈ యొక్క వైట్ క్వార్జ్ 50,000 నుంచి 70,000 రూపాయల ధర పలకడంతో ఒక్కసారిగా రాష్ట్రంలో ఉన్నటువంటి బడా నేతలు ఎవరైతే ఉన్నారో అప్పట్లో వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కనుసైగుల్లోని ఇదంతా జరిగేది. అయితే అప్పుడు సంబంధించినటువంటి మాజీ మంత్రి అనిల్ కుమార్ అయి ఉండొచ్చు, అదేవిధంగా మాజీ మంత్రి కాకాని అయి ఉండొచ్చు. వీళ్ళిద్దరి యొక్క కనుసైగుల్లోని జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నేతలు వైఎస్ఆర్సీపీ శ్రేణులు దీన్ని బయట దేశాలకు తరలిస్తూ దాదాపు కూడా వందల కోట్ల రూపాయలు జమ చేసుకున్నారంటూ కూడా ఒకవైపు ప్రస్తుత ఎమ్మెల్యే సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో పాటు పలువురు ఆరోపించారు. దీని మీద ఇప్పటికే ప్రస్తుతం సిఐడికి కూడా ఏదైతే గతంలో ఏదైతే వైట్ క్వార్జ్ ఉంటుందో ఆ వైట్ క్వార్జ్ రైతులంతా కూడా సిఐడికి పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం సిబిఐ, ఏసీబీ కూడా ఈ యొక్క మైనింగ్ సంబంధించినటువంటి కార్యాలయాల్లో కూడా దాదాపు కూడా 2-3 రోజుల నుంచి కూడా తనిఖీలు చేస్తారు. దాని యొక్క పరిశీలనలో భాగంగా దాని వెనకాల ఎవరున్నారు, దీనికి సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి ముఖ్య నేతల కనుసైగల్లో ఎంత మేరకు కూడా ఎన్ని క్యూబిక్ మీటర్ల లోతులో ఈ యొక్క వైట్ క్వార్జ్ని తరలించారనేది కూడా ప్రస్తుతం లెక్కింపు అయితే జరుగుతుంది. దీన్ని ఖచ్చితంగా కూడా ఇప్పటికే టీడీపీ అధిష్టానం పూర్తి స్థాయిలో కూడా ఒక సీరియస్గా తీసుకొని దీన్ని ఇటు సిఐడి, సిబిఐకి సంబంధించినటువంటి ఎంక్వైరీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా ఉన్నటువంటి సూత్రధారులకు ఖచ్చితంగా కూడా ఇక్కడ ఉచ్చు బిగించుకుంటున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. గడిచిన 5 సంవత్సరాల కాలంలో జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి nellore జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉంటే 10 నియోజకవర్గంలో ఒక్కొక్క రకమైనటువంటి కుంభకోణాలు జరుగున్నాయి. నెల్లూరుకు సంబంధించినటువంటి కుంభకోణం మనం చూసుకుంటే ఇసుక మాఫియా, అదేవిధంగా శాండ్ మాఫియా, ల్యాండ్ మాఫియా, రకరకాలైనటువంటి మాఫియాలో ఈరోజు అనేక మంది మాజీ ఎమ్మెల్యేలు సూత్రధారులుగా ఉన్నారు. అయితే వేల కోట్ల రూపాయలు భూ కబ్జా రూపంలో కూడా జేబులో వేసుకున్నారు. ఒకవైపు మనం కావలికి చూస్తే కావలిలో దాదాపు కూడా ఆ లేఅవుట్ల రూపంలో భూమికి ఏదైతే ప్రభుత్వ భూమికి సంబంధించి ఉండొచ్చు, అదేవిధంగా పొరంబోకి భూములు, కాలువలు, అదేవిధంగా వంకలు, కరకట్టలకు సంబంధించినటువంటి అనేక రకాల భూములను కూడా ఇటు లేఅవుట్లో కలుపుకొని ఈరోజు విచ్చలవిడిగా లేఅవుట్లలో కోట్ల రూపాయలు భరించారు. ఏకంగా కావలి నియోజకవర్గంలో దాదాపు కూడా 150 ఎకరాల లేఅవుట్లలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని గుర్తించినటువంటి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పూర్తి స్థాయిలో వాటన్నిటిని కూడా రిజిస్ట్రేషన్లకి ప్రస్తుతం ఆపివేయడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు, అధికారులంతా కూడా వైఎస్ఆర్సీపీ నేతలకు, ఎమ్మెల్యేలకు కొమ్ము కాసినటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రజలు రోడ్డును పడినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరోవైపు ఉమ్మడి ఏదైతే ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వం వీటన్నిటి మీద కూడా ప్రక్షాళన చేసే దిశగా ముందుకెళ్తుంది. ఎప్పుడైతే గత 5 సంవత్సరాల కాలంలో ల్యాండ్, శాండ్, అదేవిధంగా మద్యం, అనేక రకాలైన మాఫియాలో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరిని వదిలిపెట్టేది లేదంటూ కూడా వాళ్ళ మీద వచ్చినటువంటి ఫిర్యాదులు ఏదైతే ఉంటాయో ఒకవైపు జనసేన పార్టీకి ప్రజావానికి సంబంధించి, జనవానికి సంబంధించినటువంటి ప్రోగ్రాంలో వస్తున్నటువంటి అర్జీల రూపంలో వాటన్నిటిని కూడా ఫైల్ చేస్తా ఉన్నారు. ఎక్కడికెక్కడ ఏదైతే గత 5 సంవత్సరాల కాలంలో ఎవరైతే అవినీతి చేశారో వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఎంక్వైరీ చేసే దిశగా ముందుకెళ్తున్నారు. ప్రజలకు పూర్తి స్థాయిలో కూడా ఒక మంచి శుభసూచకమైనటువంటి సాంప్రదాయమైనటువంటి ఒక కుటుంబంలో ఏ విధంగా ఉంటాలో ఆ విధంగా ఈ రాష్ట్రంలో సుసంపన్నంగా ఉండాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఎన్డీఏ కూటమి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి అయితే నెల్లూరు జిల్లాలో కనపడతా ఉంది. మొత్తానికి ఈ యొక్క వైట్ క్వార్ట్జ్ కుంభకోణంలో వైఎస్ఆర్సీపీ కీలకమైనటువంటి నేతలు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, కాకాని గోవర్ధన్ రెడ్డి, అదేవిధంగా ఎవరైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కనుసైగల్లో ఉన్నటువంటి అనేక మంది వైసీపీ నేతలకు ఖచ్చితంగా కూడా వైట్ క్వార్ట్జ్ కుంభకోణం ఉచ్చు బిగించుకోబోతుందని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదంటున్నారు ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకులు.
Right, thank you Naresh. Haribabu.